హాయ్ అండి, welcome back to our channel. ఇవాళ lunch box special gobi fried rice.
So first మనము ఒక బాండీ పెట్టుకొని three tablespoons of oil వేసుకోవాలి. దాంట్లో ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత మనం దాంట్లో ginger garlic paste half tablespoon వేసాను ఇక్కడ నేను. అలాగే పచ్చిమిర్చి చీలికలు, స్ప్రింగ్ ఆనియన్, కొన్ని సన్నగా కట్ చేసుకొని పెట్టుకున్న క్యారెట్ ముక్కలు. ఇది అలాగే నేను బఠానీలు వేసాను, కావాలనుకుంటే మీరు స్కిప్ చేసుకోవచ్చు. ఇవి కంప్లీట్గా మనకు ఒక ఫైవ్ మినిట్స్ మగ్గితే చాలు, కంప్లీట్గా కుక్ అవ్వాల్సిన అవసరం లేదు. ఒక చిన్న కప్లో నేను టమాటా కెచప్ తీసుకున్నాను ఇక్కడ. ఇది చాలా చాలా టేస్ట్ ఇస్తుంది, చాలా ఫ్లేవర్ ఇస్తుంది మన రైస్కి. కొంచెం సాల్ట్, కారం, అలాగే కొంచెం గరం మసాలా పౌడర్. నేను ఎటువంటి సోయా సాస్ కానీ వినిగర్ కానీ ఏమీ వాడట్లేదు ఇక్కడ. అండ్ నేను ఆల్రెడీ రెడీ చేసుకొని పెట్టుకున్న గోబీ ముక్కలు వేసాను ఇక్కడ. నేను మైదా పిండి తర్వాత దాంట్లో కొంచెం కార్న్ఫ్లోర్, వెల్లుల్లి పేస్ట్ అలా పిండి కలుపుకొని బజ్జీల పిండిలాగా వేసాను అనమాట. ఆయిల్లో డీప్ ఫ్రై చేయాలి. ఇలా ఫైవ్ మినిట్స్ తర్వాత మనము దీంట్లోకి వేడి వేడిగా ఆ రైస్ ఉంటుంది కదా, ఆల్రెడీ మనము ఉడకబెట్టుకున్న రైస్ ఉంటుంది కదా, దాన్ని మనము మిక్స్ చేయాలి. ఇలా ఫైనల్గా రైస్ని మనం మిక్స్ చేసుకోవడమే. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత సర్వ్ చేసుకోండి వేడి వేడిగా. ఎప్పుడైనా అన్నం మిగిలినా కూడా, వేడి అన్నమే కాకుండా ఇలా అన్నం మిగిలినా కూడా మనము ఈవినింగ్ పూట చేసుకోవచ్చు. Thanks for watching.